అయితే ఈ రోజులలో హార్ట్ అటాక్ అనేది చాలా సింపుల్గా అయిపోయింది. ఎందుకంటే ఆకు తిన్నంత సేపట్ల ఈ హార్ట్ అటాక్ వచ్చి అందరు చనిపోతున్నారు కదా. అయ్యో పాపం ఐషు పోరడ్రా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. అరే నిన్న నేను బామ్మ నాతోటి మాట్లాడిండు, అరే ఎట్లా హార్ట్ అటాక్ వచ్చారా అని అనుకుని మాట్లాడుకుంటారు. మరి వాళ్ళకి ఎట్లా బతికించాలి, వాళ్ళకు మనము ఏ విధంగా చికిత్స ఇవ్వాలి, వెంబడి ఏం చేయాలి, హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది, రాకుండా ఎట్లా చేయాలి అనే దాని గురించి మనం ఇక్కడ కనిపిస్తున్నాడు కదా అన్న పూజారి లక్ష్మణ్ అన్న. ఇగో అన్నగారు ఏం చేసిండంటే ఇక్కడ వశిష్ఠ కాలేజ్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు CPR పైన అవగాహన కల్పించి అక్కడ ఏ విధంగా హార్ట్ అటాక్ వస్తే ఆ మనుషులను ప్రాణాలు కాపాడచ్చో, మన పక్కకి ఏమైనా ఎవరికైనా జరగరాని సంఘటన జరిగితే ఎట్లా రక్షించుకోవచ్చో, అక్కడ హార్ట్ అటాక్ వచ్చి సడన్లీ పడిపోతే వాళ్ళని ఏ విధంగా CPR చేసి బతికించవచ్చో ఇక్కడ వాళ్ళకు అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇంతకు ఇక్కడ CPR చేసి చూపిస్తున్న అన్న పేరేంటి అని అనుకుంటున్నారా? ఆ అన్న పేరు పూజారి లక్ష్మణ్. మన భైంసాలో ఉన్నటువంటి వన్ జీరో ఎయిట్ ఉన్నది కదా, అది అంబులెన్స్. ఎవరికైనా జరగరాని సంఘటన జరిగినప్పుడు ఫోన్ చేస్తే వస్తుంది చూడు, ఊయి ఊయి అనుకుంటా. ఇగో దాంట్లో అన్న టెక్నీషియన్గా వర్క్ చేస్తాడన్నమాట. ఇప్పటిదాకా దాదాపు పదిహేను వందలకు పైగా అన్ననే స్వయంగా డెలివరీ చేసి అక్కడ పిల్లల ప్రాణాలను కాపాడాడు. ఇక అంతేకాకుండా ఇట్లా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకు దాదాపు ఇప్పటిదాకా మన ముధోల్ నియోజకవర్గంలో వందకు పైగా మందికి ఇట్లా CPR చేసి బతికించిందట. అందుకే మన నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అన్నకు రెండు అవార్డులు వచ్చినాయి. ఇక దానికోసమే నా వంతుగా ఏదన్నా కృషి చేయాలన్న ఉద్దేశంతో మన చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏదైతే మన కొత్తూరు శంకర్ ఉన్నాడు కదా, ఇక కొత్తూరు శంకర్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ మన పూజారి లక్ష్మణ్ గారు వచ్చి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ CPR పైన అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వంద మందిలో ఇద్దరన్నా ఎక్కడైనా జరగరాని సంఘటన ఈ విధంగా జరిగి హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకు CPR చేసి బతికిస్తే ఒక ఈ సమాజంలో రెండు ప్రాణాలను కాపాడినట్టు అవుతుందని ఆ ఉద్దేశంతో ఇక్కడ పూజారి లక్ష్మణ్ గారు వాళ్ళకు అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఆ కళాశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్ అయినటువంటి వెంకటేష్ సార్ గారు, కళాశాల అధ్యాపక బృందము ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన సత్యనారాయణ గారు, గంగాధర్ మన మాంజరి గారు, అదేవిధంగా ఇలేగం గంగాధర్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మనకి ఈ మధ్యకాలంలో హార్ట్ అటాక్ అనేటువంటిది చాలా సంభవిస్తున్నాయి. దాదాపు మీరు పేపర్ చూసే ఉంటారు, పేపర్లో కానీ సోషల్ మీడియాలో కానీ హార్ట్ వచ్చి చనిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాని మీద మనకు అవేర్నెస్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు ప్రతిసారి ఏదన్నా డిసీజ్ వచ్చినప్పుడు మనకు డాక్టరే రావాలి, అంబులెన్సే రావాలని మనకు టైం మీద ఏది కూడా కుదరదు కదా. అటువంటి సమయంలో మనం పేషెంట్ దగ్గర ఉన్నప్పుడు మరి మనం ఏం చేయాలి?
పేషెంట్కి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది మనం తెలుసుకుందాం ఈరోజు, ఓకేనా? ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ అంటే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ అంటే అత్యవసర సమయంలో మనం చేసేటువంటి ఫస్ట్ ఎయిడ్. ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలనేది గత ఎయిటీన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను, ఇక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లో భైంసా. అయితే దానికి సంబంధించి ఈరోజు మనకు ప్రత్యేకంగా ఒక టాపిక్ ఏంటంటే హార్ట్కి సంబంధించింది. హార్ట్కి హార్ట్ వచ్చినప్పుడు మనిషి కొలాప్స్ అవ్వడం జరుగుతుంది కదా, సడన్గా కొలాప్స్ అవ్వడం జరుగుతుంది. ఆయన స్పృహ తప్పి పడిపోతాడు, మళ్ళీ లేస్తే లేపితే కూడా లేవడు. కాబట్టి అటువంటి సమయంలో ఏం చేయాలి, మరి హార్ట్ ఎట్లా గుర్తించాలి, ఆయనకు హార్ట్ వచ్చిందని ఎట్లా గుర్తించాలి మనం? కొందరికి ఛాతీ నొప్పి అంటారు, మరి దాన్ని ఎట్లా మనం దానికి సంబంధించినటువంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ అంటే లక్షణాలు ఏ విధంగా ఉంటాయో అది మనం ఎట్లా గుర్తించాలి అని చెప్పేసి మనం ఈరోజు తెలుసుకుందాం అన్నమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ ఇంట్లో కానీ మీ ఊళ్ళో కానీ ఎక్కడైనా ఉన్నప్పుడు సడన్గా ఒక మనిషి కొలాప్స్ అవ్వడం జరిగిపోతుంది. అటువంటి పడిపోతాడు ఆయన. పడిపోయినప్పుడు మరి మనం సడన్గా వెళ్తాం, చూస్తాం, మరి ఎంత లేపినా లేవడు. అటువంటి సందర్భాల్లో మనం ఏం చేస్తాం, పడిపోయడానికి కొందరికి ఇప్పుడు అవగాహన ఉన్న వాళ్ళకి మరి ఏమన్నా చక్కెర వచ్చి పడిపోయిందా అట్లా మనం లేపితే కానీ లేవరు. ఆ టైంలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయాలి మీరు. అంటే ఇప్పుడు ఈ CPR మీద అవగాహన లేదు కాబట్టి ఫస్ట్ మీరు వన్ నాట్ ఎయిట్ కాల్ చేయాలి. అయితే ఈరోజు మనం CPR గురించి ఏం చెప్తామంటే, CPR అంటే కార్డియో పల్మనరీ రీసక్సిటేషన్. ఏంటిది? కార్డియో పల్మనరీ రీసక్సిటేషన్ అంటే హార్ట్ అనేటువంటిది పునఃపంపిణీ జరిగే ప్రక్రియ. ఒకసారి హార్ట్ ఆగిపోయిందని అంటే మనిషి చనిపోవడం జరుగుతుంది కదా. హార్ట్ అంటే ఒకటి మనకు ఇంజన్ లాంటిది, అది పనిచేయకపోతే మనం పని చేస్తామా? చేయం కదా. అటువంటప్పుడు రక్త రక్తాన్ని సరఫరా, మన బాడీ మొత్తానికి రక్తాన్ని సరఫరా చేస్తుంది హార్టే కదా. నేను వెళ్తున్నప్పుడు పడిపోయాడు సడన్గా, నేను చూశాను. చూసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఆయన ఎక్కడ పడిపోయినటువంటి ప్రదేశం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వాటర్ ఉన్నాయనుకోండి, లేదంటే ఏదైనా కరెంట్ ఉందనుకోండి, మనం డైరెక్ట్గా వెళ్తే ఏమవుతుంది, అక్కడ షాక్ వస్తుంది కదా. ఫస్ట్ మనం ఫస్ట్ మన సేఫ్టీ చూసుకోవాలి. అక్కడ ఆయన పడిపోయాడు, మరి అక్కడ ఏమన్నా లేదు అని అంటే దగ్గరికి వెళ్ళాలి, చూడాలి, ఆయనకు లేపాలి. ఎట్లా లేపాలి? ఇట్లా లేపాలి. లేపినా కూడా ఎంత లేపినా కూడా లేస్తలేడు ఆయన. ఓకేనా? అర్థమవుతుందా? ఎంత లేపినా కూడా లే లేవట్లేదు ఆయన, లేవట్లేదు. మరి ఎంబటే ఏం చేయాలి మనం? ఆయనకి పల్స్ చూడాలి. డైరెక్ట్ CPR కాదు, పల్స్, రేడియల్ పల్స్ అంటారు దీన్ని. డాక్టర్ ఇక్కడ పడతాడా మనకి? దీన్ని రేడియల్ పల్స్ అంటాం మనం. నెక్ దగ్గర ఏ పల్స్? ఇక్కడ కెరోటిడ్ పల్స్ ఉంటుంది మనకి. ఇక్కడ ఇక్కడ ఫీల్ అవ్వండి ఒకసారి మీరు.
మనకు టోటల్లీ నైన్ పల్సెస్ ఉంటాయి. ఆ నైన్ పల్సెస్లో మనిషి దాదాపు డెత్ అయ్యింది అని అంటే ఇది ఒక్క పల్స్ లైట్గా ఉంటుంది, ఏ పల్స్ కూడా దొరకదు, ఈ ఒక్క పల్స్ ఉంటుంది. ఆ పల్స్ కనుక మనకు ఆబ్సెంట్ ఉంటే అప్పుడు మనం సిపిఆర్కి వెళ్ళాలి. ఈ పల్స్ ప్రజెంట్ ఉందంటే సిపిఆర్ చేయకూడదు, ఓకేనా? మనకు హార్ట్ అనేది అక్కడే మరి మనం ఎట్లా గుర్తించాలని అంటే, కొందరు చెస్ట్ పెయిన్ వచ్చిందని చెప్పేసి పడిపోతారు, కొంతమంది యాక్టింగ్ కూడా చేయొచ్చు. మామూలుగా ఫ్యామిలీస్లలో భార్యాభర్తల గొడవలు అయితే మాకు వస్తాయి అటువంటి కేసెస్ కూడా. ఎట్లా అంటే భార్యాభర్తల గొడవ అయినట్టు ఇక భర్త కొట్టేసిండు అని చెప్పేసి ఆమె కొంచెం యాక్టింగ్ కూడా చేస్తుంది, మొత్తానికి ఎంత లేపినా లేవదు ఆమె, అవునా? అటువంటి కేసెస్ కూడా ఉంటాయి. అటువంటిప్పుడు మనం ఏం చేయాలని అంటే రేడియల్ పల్స్ చూడాలి. రేడియల్ పల్స్ ప్రజెంట్ ఉంటుంది కాబట్టి రేడియల్ పల్స్ చూడాలి, ఉంటుంది కాబట్టి ఆమెకు సిపిఆర్ అవసరం లేదు. అయితే మనం రేడియల్ పల్స్ చూసినప్పుడు ఆబ్సెంట్ ఉంటుంది. ఆ ఆబ్సెంట్ తర్వాత మళ్ళీ ఆబ్సెంట్ పల్స్ చూడాలి. కెరోటిడ్ పల్స్ చూస్తే కెరోటిడ్ పల్స్ ఇట్లా చూస్తాం కదా, చూసిన తర్వాత అది ఆబ్సెంట్ ఉంటుంది. ఏమంటే ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇద్దరు ఉన్నారు అనుకోండి, మనం ఇది చూసే ముందర ఫస్ట్ ఒక మూడు విషయాలు తెలుసుకోవాలి. ఏంది? Airway, breathing, circulation. A B C. Airway, breathing, circulation. Airway అంటే మనం రెస్పిరేటరీ సిస్టమ్ తెలుసా, ముక్కు ద్వారా గాలి తీసుకుంటాం, ఆక్సిజన్ తీసుకుంటాం కదా, అది ఫస్ట్ ఎయిర్వే అనేది క్లియర్ ఉందా లేదా అని చూసుకోవాలి. ఎయిర్వే క్లియర్ ఉంటే ఏమవుతుంది, ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది కదా, అదొకటి. తర్వాత బి అంటే బ్రీతింగ్. బ్రీతింగ్ని ఎట్లా చూసుకోవాలి? ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్వే బ్రీతింగ్ అని అంటే ఏబిసి. ఎయిర్వే చూసేటప్పుడు ఎట్లా చూడాలి అని అంటే మనము లుక్, లీజన్, ఫీల్. ఇటు వినండి ఒకసారి. లుక్, లీజన్, ఫీల్, ఎల్ఎల్ఎఫ్ అంటే ఇది నోస్ ఉంది కదా, ఈ నోస్ దగ్గర వచ్చి మనం ఇట్లా చూస్తే మనకు ముక్కులో నుంచి ఎయిర్ వస్తుంది కదా, కొంచెం వామ్ ఎయిర్ వస్తుంది కదా, కొంచెం వేడిగా గాలి వస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఫీల్ అవ్వాలి. ఒకవేళ వస్తలేదు అని అంటే ఇక్కడ చెస్ట్ రైజ్ అవుతుంది కదా, బ్రీతింగ్ తీసుకున్నప్పుడు అప్ డౌన్ అవుతుంది కదా చెస్ట్ అనేది, ఇక్కడ ఈ ఇది ఫీల్ అవ్వాలి. ఇక్కడ చెస్ట్ రైజ్ అవుతుందా లేదా అనేది ఇది చూడాలి మనం, అవునా? అది రైజ్ అవుతుందంటే గాలి తీసుకుంటుండు, శ్వాసక్రియ కరెక్ట్ ఉందని అనుకోవాలి. ఇవన్నీ ఆబ్సెంట్ ఉన్నాయి మనకు. ఆబ్సెంట్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఇక ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్, హలో సార్ ఇట్లా లేవండి సార్ అని ఇట్లా లేపాలి, ఇట్లా తట్టి లేపాలి. లేవడైనా లేవకపోయిన తర్వాత కెరోటిడ్ పల్స్ చూస్తాం, ఏముండదు. ఏమంటే సిపిఆర్ స్టార్ట్ చేయాలి మనం. కొంచెం లెఫ్ట్ సైడ్లో పెట్టి ఇట్లా ఇట్లా ప్రెస్ చేయాలి.
ఇట్లా ఇట్లా ప్రెస్ చేసేటప్పుడు ఇట్లా ఇట్లా కాదు, ఇక ఇట్లా మొత్తం ఇట్లా వెయిట్, ఇది స్ట్రైట్ గా ఉండాలి, ఇది డౌన్ కాదు, ఈ ఎల్బో అనేది డౌన్ కాకూడదు, ఇట్లా పెట్టాలి. ఓకేనా? ఇట్లా పెట్టి ఏం చేయాలి? చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాలి. చెస్ట్ కంప్రెషన్స్ ఎట్లా ఇవ్వాలి? థర్టీ చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాలి. థర్టీ అని అంటే వన్, అంటే కిందికి పోయి పైకి వచ్చినప్పుడు అది వన్ అవుతుంది. ఓకేనా? ఇలా one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen ఇట్లా థర్టీ వరకు ఇవ్వాలి. అవునా? థర్టీ వరకు ఇచ్చి ఈ ఫైవ్ టైమ్స్ ఎన్నిసార్లు అంటే టైమింగ్ ఉంటుంది దానికి. టూ మినిట్స్ ఇవన్నీ కంప్లీట్ కావాలి మనకు. ఒక్కసారి నువ్వు సిపిఆర్ స్టార్ట్ చేసినావు అంటే టూ మినిట్స్లో ఫైవ్ సైకిల్ కంప్లీట్ కావాలి. ఇట్లా చేసినప్పుడల్లా ప్రతి సైకిల్కి ఇప్పుడు ఇట్లా చెస్ట్ కంప్రెషన్స్ ఇస్తాం కదా, థర్టీ టు టూ అంటే thirty compressions two rescue breaths breaths ఇస్తాం. అటువంటిప్పుడు ప్రతిసారి పల్స్ చెక్ చేస్తూ ఉండాలి మనం, ప్రతి సైకిల్కి చెక్ చేస్తూ ఉండాలి. ఒకవేళ ఇక్కడ పల్స్ అనేది వచ్చింది అనుకోండి, ఏమన్నట్టు అంటే హార్ట్ అనేది స్టార్ట్ అయింది, పునఃపంపిణీ జరుగుతుంది అన్నట్టు. అటువంటి ఈ పల్స్ ఎంబటే వచ్చింది అంటే మనం అప్పటి వరకు అంబులెన్స్ వస్తుంది, వాళ్ళు వచ్చిన తర్వాత కంటిన్యూ ప్రాసెస్ చేసుకుంటూ వెళ్తారు. అంటే ఇది మనం సీన్ లో ఉన్నప్పుడు ఈ ఫింగర్ ఇచ్చుడు, ఈ ఫింగర్ ఇక్కడ వస్తుందా పల్స్ వస్తుందా? అబ్సెంట్ ఉంది. ఏం చేయాలి తర్వాత? కెరోటిడ్ పల్స్ చూడాలి. ఉందా పల్స్? ఉందా? తగులుతుందా? ఉందా? ఆబ్సెంట్ ఉంది. ఆ కెరోటిడ్ పల్స్ కూడా లేదు. ఏం చేయాలి? సిపిఆర్ చేయాలి. ఎట్లా చేస్తాం? పేషెంట్కి ఎటు సైడ్ ఉండాలి? నువ్వు ఎక్కడ ఎటు సైడ్ ఉండాలి? నువ్వు రైట్ సైడ్. ఓకేనా? లెఫ్ట్ సైడ్ హార్ట్ ఉంటుంది కాబట్టి నువ్వు రైట్ సైడ్ ఉండాలి. ఓకే, దగ్గర జరుగు. రైట్. ఎక్కడ కరెక్ట్గా చెవి కొంచెం బాగుంటుందా? ఇట్లా ఇట్లా కొట్టకు, ఇట్లా స్ట్రైట్గా రావాలి. అట్లా వచ్చి కంటిన్యూగా ఎన్ని కంప్రెషన్స్ ఇస్తారు? Thirty compressions. తర్వాత తర్వాత మౌత్ టు మౌత్ బ్రీత్ ఇస్తాం. ఒక సైకిల్ అయిపోతుంది. తర్వాత కెరోటిడ్ పల్స్ చెక్ చేయాలి. ఎక్కడ ఉంది కెరోటిడ్ పల్స్? ఒకవేళ అది వచ్చిందంటే నువ్వు చేసిన సిపిఆర్ సక్సెస్ అయినట్టు. కౌంట్ చేయాలి, వినిపిస్తలేదు, గట్టిగా మాట్లాడు. Thirty mouth to mouth breath ఇవ్వాలి. ఓకేనా? అది మన ఇంటి వాళ్ళు ఎవరైనా ఉంటేనే ఇవ్వాలి, సరేనా? బయట అయితే అవసరం లేదు. అట్లనే కంటిన్యూగా.
ఎన్ని అయినాయా? నెక్స్ట్ ఏం చేయాలి? బ్రీతింగ్ ఇవ్వాలా. బ్రీతింగ్ అంటే మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వాలి. ఓకేనా? కెరోటిడ్ పల్స్ చెక్ చేయాలి. ఓకేనా? అర్థమైంది కదా? నెక్స్ట్ నువ్వురా. ఆయన ప్రాణం ఉందో లేదో ఎట్లా తెలుసుకుంటావు? కెరోటిడ్ పల్స్ రైట్. ఆబ్సెంట్ ఉందా ప్రజెంట్ ఉందా? రైట్. ఎక్కడ చెస్ట్ లో ఎక్కడ పెట్టాలి మనం? ఎక్కడ చెస్ట్ ఎటు సైడ్ పెట్టాలి? ఏమవుతుంది? హార్ట్ మీద ప్రెషర్ పడి హార్ట్ అనేది మనం ఒకటి ఏంది బల్బ్ బీపీ ఆపరేటర్ తెలుసా మీకు? దాన్ని వస్తే ఇట్లా ఎయిర్ వస్తుంది, హార్ట్ అయిపోతుంది అనమాట. అర్థమైంది కదా? చేస్తారా లేడీస్ ఎవరైనా ఇక్కడ? జస్ట్ ఎక్స్పీరియన్స్, మళ్ళీ దొరికేది మనకు ఎక్కడైనా కావాలంటే చెప్తాను, నేను చెప్పినట్టు చేయండి ఒకసారి. కొంచెం ఎట్లా అంటే మనకు పేషెంట్ టైంలో దొరకరు కదా, కొంచెం జస్ట్ తెలుసుకొని అట్లాగే ఉంటారా? ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు హార్ట్ ఇక్కడ ఉంటుందని తెలుసు కదా మనకి. ఈ హార్ట్ దగ్గర మనకు విపరీతమైన పెయిన్ వస్తుంది. పెయిన్ రావడంతో ఎంబటే ఏమవుతుందంటే మనకు కరెంట్ షాక్ ఏమైనా అనుభవం ఉందా? కరెంట్ షాక్ ఎట్లా కొడుతుంది? జిప్ అని ఇట్లా రేడియేషన్ వచ్చినట్టు వస్తుంది కదా, ఆ టైప్లో ఈ పెయిన్ అనేటువంటిది ఇట్లా లెఫ్ట్ సైడ్ ఇట్లా పాకుతూ ఉంటుంది, ఇటు సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఇట్లా మనకి ఇట్లా పెయిన్ వస్తుంది కదా, ఇట్లా రేడియేషన్ వచ్చినట్టు కరెంట్ షాక్ వచ్చినట్టు ఇట్లా వస్తూ ఉంటుంది. పెయిన్ అటువంటిది ఇట్లా వస్తుంది. అది హార్ట్ సిమ్టమ్స్. మళ్ళీ స్వెట్టింగ్, విపరీతంగా స్వెట్టింగ్ వస్తుంది, చెమటలు బాగా వస్తాయి, పెయిన్ గట్టిగా వస్తాయి. ఇట్లా ఇక్కడ ఇట్లా పట్టుకుంటాడు అయినా ఇక ఆ పెయిన్కి తట్టుకోలేడు. ఆ పెయిన్ వస్తే ఇట్లా ఇట్లా రేడియేషన్.
ఏదో ప్రోగ్రామ్ అంటే మామూలుగా పెట్టుకున్నది కాదు. ఈ చేయూత ఫౌండేషన్ నుంచి ఒక పది మంది మీలో నేర్చుకుంటే ఆ పది మంది నుంచి ఇద్దరన్నా ఆ సిపిఆర్ ద్వారా ఇద్దరు ప్రాణాలు కాపాడితే దానికి ఒక అర్థం ఉంటుందన్న ఉద్దేశంతో మీ అందరికీ ఈ చేయూత ఫౌండేషన్ నుంచి ఈ ఫ్రీగా సిపిఆర్ ఏ విధంగా చేయించాలి, ఏ విధంగా ప్రాణాలు కాపాడాలి అనే దాని గురించి చెప్పడం జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒకవేళ మీరు ఇప్పుడే.
One zero eight medical technician గౌరవ శ్రీ లక్ష్మణ్ గారు మన కళాశాలకు మీ అందరికీ, మీతో పాటు మాకు కూడా హార్ట్ డిసీజెస్ వచ్చినప్పుడు ప్రథమ చికిత్స ఏ విధంగా చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఏ విధంగా చేయాలా అనే విషయంపై అవగాహన కల్పించడానికి వారు వచ్చేశారు. వారికి మనమందరం స్వాగతం పలుకుదాం. ఓకే, చప్పట్లతో.
మేము CPR నేర్చుకుని వచ్చినాం, మీరు నేర్చుకోలేదు. CPR అంటే తెలుసా అందరికీ? అది మన సార్ చెప్తాడు CPR అంటే ఏమోనో. అది మేము నేర్చుకున్నాము. మరి అది ఎందుకు నేర్చుకోవాలా, మనము ఎందుకు నేర్చుకోవాలా, దానివల్ల ఉపయోగాలు ఏంటి, ఇప్పుడు దాని అవసరం ఏమొచ్చింది అని అనుకుంటే, ప్రతిరోజు మనకు మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాం, అయ్యో అగో పాపం హార్ట్ అటాక్తో చనిపోయిండ్రా అని అంటారు. ఏమంటారు? అరే హార్ట్ అటాక్ చనిపోయిండ్రా, ఏమో పొద్దున్నే అన్నం తిన్నాడు మంచిగా ఉండే, ఇప్పుడు ఏమైంది వీడికి అంటారు. ఇప్పుడే రొట్టె తినిపోయింది కదరా, ఇప్పుడే పోయింది సేయండి, ఏమైంది వీడికి, హార్ట్ అటాక్ వచ్చింది అంటారు. మరి హార్ట్ అటాక్ రాకుండా ఏం చేయాలా, హార్ట్ అటాక్ వస్తే ఏం చేయాలా, దాన్ని ఎట్లా కాపాడుకోవాలని చెప్పడానికి మన లక్ష్మణ్ సార్ వచ్చిండు. చేయూత ఫౌండేషన్ నుంచి మీ అందరికీ ఈ CPR పైన అవగాహన కల్పిస్తారు. దయచేసి ఒక ఐదు నిమిషాలే, మాకు ఎక్కువ టైం వద్దు. ఏమన్నా ఉంటే తర్వాత మీరు మాట్లాడుకోండి. ఐదు నిమిషాలు శ్రద్ధగా వినండి. ఇది చాలా మనకు అందరికీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ప్రాణం కాపాడాలంటే అది మీ చేతిలో ఉన్నది, మీ చేతిలోనే ఉన్నది. ఇప్పుడు ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తే మీరే కాపాడగలుగుతారు. అది ఎట్లా కాపాడగలుగుతారు అనేది సార్ చెప్తాడు, సరేనా?